అండి, అందరికీ నమస్తే. మన ప్రకాశం జిల్లా కందుకూరు నుంచి కలిగిరికి వెళ్ళే హైవే అండి ఇది. ఈ హైవేకి ఆనుకొని ఇరవై రెండు ఎకరాలు వచ్చిందండి ఒకే బిట్టు. ఒక ఎకరా కాస్ట్ ఇరవై ఐదు లక్షలు చెప్తున్నారు. రేటు కూడా తగ్గే అవకాశాలు అండి. దీంట్లో బావి ఉన్నది, బోర్ ఉంది, చుట్టూరు ఫెన్సింగ్ ఉంది, ఫుల్ రెడ్ సాయిల్తో ఉంది సార్. ఈ పొలం వీడియో కూడా మీకు చూపిస్తానండి. ఇది హైవేకి ఆనుకునే వస్తుందండి ఈ పొలం అనేది. ఆ వెడల్పు కూడా రోడ్డుకి ఏడు వందల అడుగులు వస్తుందండి వెడల్పు అనేది. చాలా రీజనబుల్ ప్రైజ్లో, రీజనబుల్ అంటే పొలం కూడా రీజన్గా ఉందండి. అంటే లోతు ఎక్కువ అలా కాకుండా నీట్గా ఉందండి. ఈ చుట్టుపక్కల ముప్పై నుంచి నలభై లక్షలు దాకా ఉందండి. సార్ గారికి కొంచెం అవసరమైన ఇరవై ఐదు లక్షలు మాత్రమే చెప్తున్నారు. ఈ పొలం చూసినా కానీ మీకు కూడా అర్థమవుతుందండి పొలం రేటు. నేను చెప్పడమే కాదు, రేటు కూడా చాలా తక్కువలోనే ఇస్తున్నారు. ఈ రేటు తక్కువలో కూడా ఇంకా మీరు కూర్చుని మాట్లాడుకునే అవకాశాలు కూడా సార్. ఒకసారి వీడియో చూపిస్తాను చూడండి సార్.
చూడన్నా, ఇది హైవే అన్న. ఇది కందుకూరు నుంచి ఇది కలిగిరికి వెళ్ళే హైవే. చూడు, సైడ్ రా అన్న, పక్కరా చూడన్న. ఇది ఇది పొలంకి వెళ్ళే రోడ్డు మొత్తం చూడండి సార్. నాలుగు పక్షాలు పెట్టండి. చూడు సార్, నీట్గా ఉందండి, నాలుగు పక్షాలుగా ఉంటుంది. దీంట్లో రెండు బోర్లు కూడా ఉన్నాయి సార్. సార్ కనపడుతుంది కదా ఈ బోరు, ఇది బోరు సార్. ఇంకో బోర్ ఏదండి, రెండు బోర్లు ఉన్నాయి. బావి కూడా ఉంది సార్ ఇక్కడ, ఒక బావి ఉంది సార్ అక్కడ. ఆ చెట్లు కాడ బావి వస్తుందండి, చాలా నీట్గా వస్తుంది. ఒక ఎకరా ధర కేవలం ఇరవై ఐదు లక్షలు మాత్రమే చెప్తున్నారు. రేటు కూడా తగ్గే అవకాశాలు ఉన్నాయి అన్న. ఇక్కడ ఎకరా ముప్పై నలభై దాకా కూడా ఉన్నాయి హైవేకి. మీరు కావాలంటే ఎంక్వైరీ చేసుకోవచ్చు, ఇబ్బంది లేదండి. సార్ కొంచెం అవసరమని అమ్ముకుంటున్నాడు. చూడండి, తార్ రోడ్డు సార్. తార్ రోడ్డుకి ఆనుకుని వస్తుందండి పొలము. మీకు ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటా. Thank you అండి.